Welcome to my channel. అందరికీ నమస్తే అండి. నా పేరు Uma Maheswari, Herbalife nutrition wellness coach అండి. ఇది మా ఊరి దగ్గర అయ్యప్ప స్వామి భజన జరిగిందండి. ఆ భజనకి నేను వెళ్ళడం జరిగింది. ఆ భజన చూస్తున్నంతసేపు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే అక్కడ స్వాములంతా కలిసి ఒకే దగ్గర చేరి భక్తి భావంతో వాళ్ళు భజనలు చేస్తూ, భక్తి పాటలు పాడుతూ, డ్యాన్సులు వేస్తూ చాలా హ్యాపీగా ఉన్నారండి. నాకు సేమ్ వెంటనే గుర్తుకొచ్చింది మన హెల్దీ కమ్యూనిటీ అండి. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాలధారణ ధరించిన తర్వాత వాళ్ళ జీవన శైలిని మార్చుకుంటూ అందరూ కలిసి భజనలు చేయడం వల్ల వాళ్ళ మధ్య మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుందండి. ఇది ఒక స్వామి తన మాటల ద్వారా నాకు చెప్పడం జరిగింది. నాకు వెంటనే గుర్తుకొచ్చింది మన హెల్దీ కమ్యూనిటీ అండి. మన హెల్దీ కమ్యూనిటీలో ఎక్కువ మందికి వాళ్ళ జీవన శైలిని మార్చేందుకు మంచి అవకాశం అండి. మీరు కూడా మా టీంలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? మీ ద్వారా ఎక్కువ మందికి జీవనశైలి మార్చేందుకు మంచి అవకాశం అండి. మీరు ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు మా టీంలో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మేము ఆఫ్లైన్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ గైడ్ చేస్తామండి. Thank you, thank you everyone, thank you.